ఇప్పుడు స్వపక్షంలోనే విపక్ష నేతలు పెరుగుతున్నారు అన్నట్టుగా ఉంది వైఎస్ఆర్సీపీకి. ఎందుకంటే కేతిరెడ్డి వెంకటరామరెడ్డి ఈయన పేరు ఇలా పూర్తిగా చెప్పే కంటే గుడ్ మార్నింగ్ ధర్మవరం అంటే అందరికీ బాగా గుర్తొస్తుంది. ఆయన అధికారంలో ఉన్న 5 ఏళ్ళు కూడా గుడ్ మార్నింగ్ ధర్మవరం పేరుతో ఆయన నియోజకవర్గంలోని ప్రతి గ్రామాన్ని టచ్ చేసి అక్కడ సమస్యలు తెలుసుకున్నారు. అసలు ఆయన ఓటమి పాలయ్యారంటేనే ఎవరు నమ్మలేని పరిస్థితి ఇప్పటికీ కూడా. ఇప్పటికే ఒక్కొక్కసారి సందర్భం వచ్చినప్పుడు కేతిరెడ్డి ఓడిపోయారంటే కేతిరెడ్డి ఓడిపోయాడా అంటారు. ఎందుకంటే అంతలా ప్రజల్లో ఉన్న మనిషి కూడా ఆయన ఓటమి చెందారు, ఆ ఎమ్మెల్యే కూడా ఓటమి చెందారు అంటే అది ఇక సైకిల్ వేవ్ అనుకోవాలా, వేవ్లో కొట్టుకుపోయిందా, లేదంటే ఫ్యాన్ హవా అక్కడ, లేదంటే కేతిరెడ్డి ఆ వేవ్ ముందు నిలబడలేకపోయారు అనేది. అయితే ఇప్పుడు ఆయన గత కొద్ది రోజులుగా సోషల్ మీడియాలో పలు ఇంటర్వ్యూల్లో పార్టీలోని లోపాలు చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఆ లోపాలని సవరించుకోవాలనుకుంటున్నారు. అంటే ఆయన కూడా రాజకీయ నాయకుడు, ఎమ్మెల్యే, ఒక విశ్లేషకుడుగా మారి పార్టీలో ఏం జరుగుతుంది ఒక రకంగా అది బాధ్యత, రెస్పాన్సిబిలిటీ, దాన్ని తప్పుపట్టడానికి వీల్లేదు. ఎందుకంటే అందరూ అలా గుర్తించగలిగితేనే, పార్టీలో లోపాలను ఎంచుకొని రేపొద్దున్న సవరించుకోగలిగితేనే మళ్ళీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉంటుంది. మనకెందుకులే సీట్ ఇస్తే పోటీ చేద్దాం, లేదంటే సైలెంట్గా ఉందామంటే, లేదంటే నేను లోపం ఎత్తి చూపిస్తే నేను వ్యతిరేక అవుతాను, లేదంటే పార్టీని ధిక్కరించినట్టు అవుతాను అని అనుకుంటే ఇంకా రేపొద్దున్న చెప్పేవాళ్ళు ఎవరు ఉండరు. ఎవరు చెప్పకపోతే మనం చేసింది అంతా కరెక్టే అని అధిష్టానం ముందుకెళ్ళిపోతే మరోసారి బొక్కబోర్లా పడాల్సి వస్తుంది. అయితే ఇక్కడ ఈ అనంతపురం వైసీపీ నాయకులు అలాగే ధర్మవరం మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకటరామరెడ్డి ఆయన అందరికీ సుపరిచితుడే ఒక రకంగా. ఆయన కొన్ని వ్యాఖ్యలు చేస్తున్నారు ఈ మధ్యన, ఇవి ప్రజల్లోకి బాగా వెళ్తున్నాయి. కూటమి పనితీరు బాగుంది అని చెప్తున్నారు, అలాగే వైసీపీ కూడా అలా చేసి ఉంటే బాగుండేది అని చెప్తున్నారు, ఇలా చేయకుండా ఉంటే బాగుండేది అనేది, అలాగే వాలంటీర్ వ్యవస్థ మీద విమర్శలు చేస్తున్నారు. ఈ పరిణామాలన్నీ కూడా పార్టీకి మేలు చేస్తాయా లేదా అనేది ఒకటి, పార్టీకి మేలు చేయకపోగా మరింత డైల్యూట్ చేస్తున్నాయి అనేది కూడా అనంతపురంలో కొంతమంది వైసీపీ నాయకుల ఆవేదన అంట. ఈ నేపథ్యంలోనే కేతిరెడ్డి మీద చర్యలు తీసుకోవాలంటూ మాజీ మంత్రి శంకర్ నారాయణ లాంటి వాళ్ళు కూడా వ్యాఖ్యానిస్తున్నారు. కాకపోతే ఆయన బోలాతరంగా మాట్లాడుతున్నారు. ఆయన కూడా గతంలో గుడ్ మార్నింగ్ ధర్మవరం చేసినప్పుడు ఎప్పుడైనా గుర్తుపెట్టుకుంటే ఆయన తనకు తాను ప్రచారం చేసుకున్నారు, లేదంటే ఏవైనా కావాలంటే ఇమీడియట్గా అక్కడ మొత్తం టీంని అందరినీ పిలిపించి వాలంటీర్ దగ్గర నుంచి సచివాలయం ఎంప్లాయీస్ అందరినీ కూడా, వెల్ఫేర్ ఆఫీసర్ దగ్గర నుంచి డిజిటలైజేషన్ అందరూ కూడా ఆయన చుట్టూ ఉండాలి. అలాగే ఒక పోలీసు డిపార్ట్మెంట్ నుంచి స్థానిక ఎస్ఐ ఉండాలి, లేదంటే ఆ పోలీస్ స్టేషన్ నుంచి ఒక కానిస్టేబుల్ ఉండాలి. క్రైమ్ గొడవలు కానీ సివిల్ గొడవలు కానీ ఏ సమస్య ముందు వచ్చినా సరే ఇమీడియట్గా ఒక డాక్టర్ ఉండాలి, గవర్నమెంట్ డాక్టర్, ఏఎన్ఎం ఉండాలి. వీళ్ళందరినీ తీసుకుని వెళ్ళేవారు ఆయన ప్రజల దగ్గరికి. ఏ నాయకుడు ఇలా చేయలేదు. ఇప్పుడు ఒక రకంగా ఇప్పుడు చెప్పేది అదే, జగన్మోహన్ రెడ్డి చేసేది తప్పు అని అనుకుంటే ఈయన కూడా గెలవలేదు కాబట్టి మరి ఈయన ప్రజల కోసం ఎంత కష్టపడి చేసింది కూడా రాంగ్, అది కూడా తప్ప. ఆయన అసలు గుడ్ మార్నింగ్ ధర్మవరం కార్యక్రమం చేయడమే తప్ప, చేయకుండా మిగిలిన ఎమ్మెల్యేలాగా ఉండుంటే ఆయన గెలిచి ఉండేవారా? ఇది కూడా ఇప్పుడు ఒక రకంగా ఆలోచించుకోవాల్సిన అంశం. ఏది ఏమైనా సొంత పార్టీలో ఉండే ఆయన మీద ఆయన చేసిన వ్యాఖ్యలు సొంత పార్టీ నేతల నుంచి ఆయనపై వ్యతిరేకత సృష్టిస్తున్నాయి.